Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మార్గశిర శనివారం శుభాకాంక్షలు. ఆ శ్రీనివాసుని యొక్క ఆశీస్సులందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము మరియు ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఒక క్రిస్టియన్ భక్తురాలి అనుభవం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
మిస్టర్ బి అదృష్టారావు, హైదరాబాద్ నివాసి. 1978 సెప్టెంబర్ నెలలో అతడికి విపరీతమైన మానసిక ఆందోళన కలిగింది. అతడి శ్రేయోభిలాషులొకరు అతనికి బాబా ఫోటో ఇచ్చారు. వాళ్ళు చెప్పింది ఏమిటంటే, బాబా ఫోటో దగ్గర ఉంచుకున్న మాత్రం చేతనే తనకి ఎంతో మనశ్శాంతి కుదురుతుంది అలా అన్నారని ఆ ఫోటో తన జేబులో ఉంచుకున్నాడు. అతని భార్య కూడా దీనికి ఒప్పుకుంది. వాళ్ళు పుట్టుకతో క్రైస్తవ మతం వారైనా బాబా ఫోటో ముందు వంగి నమస్కరించి ఒక ఊదొత్తి ప్రతిరోజు వెలిగించమని చెప్పింది. 3 నెలల తర్వాత అతని భార్యకు ఆరోగ్యం పాడైంది. చాలా చికాకు చేసింది. దాంతో ఆమెను గవర్నమెంట్ ఆసుపత్రిలో చేర్చారు. ఆమెకు మంచి చికిత్స అందిస్తున్నా బ్రతకడానికి మాత్రం అవకాశాలు తక్కువ అని చెప్పారు. దాంతో అతడు గాబరా పడిపోయాడు. అతడికి 4 పిల్లలున్నారు. అందరికంటే చిన్న పిల్లడు 5 నెలల వాడు మాత్రమే. ఎంతో వేదనతో బాబాను ప్రార్థించాడు. తనను ఈ గడ్డు పరిస్థితి నుండి రక్షించమని, తన బాగోగులు చూడమని కోరుకున్నాడు. ఆ ప్రార్థన వల్ల వెంటనే ఫలితం కలిగింది. మంచాన పడ్డ భార్య బ్రతికింది. తర్వాత కాలంలో ఆమెకు కలిగిన అనుభవం ఈ విధంగా చెప్పింది. నాకు ఒకసారి భయానకమైన కల వచ్చింది. ఆ మధ్య చనిపోయిన మా మామ ఒకరు వచ్చి నన్ను జుత్తు పట్టుకుని కిటికీ గుండా ఈడ్చుకుని వెళుతున్నాడు. మామ స్వరూపం నల్లగా ఉంది. అదే సమయంలో బాబా వచ్చారు. నన్ను రక్షించి మామ నల్లటి రూపాన్ని మంటల్లో త్రోసివేశారు. నేను బాబాను అంత క్రూరంగా ఉండవద్దని ప్రార్థించాను. మామాయే మాకు కలిగే అన్ని ఇబ్బందులకు కారణమని, అందుచేత అతడికి తగిన శిక్ష అవసరమని బాబా అన్నారు. అప్పుడు బాబాను కూర్చొనమని అడిగాను.
బిడ్డా, నీ భర్త పిల్లలతో నానాయాతన పడుతున్నాడు. నేను అక్కడికి వెళ్తాను, నువ్వు చింతించకు. కొద్ది రోజుల్లో సంపూర్ణ ఆరోగ్యవంతురాలివు అవుతావు అన్నారు. అలాగే ఆమె కొద్ది రోజుల్లోనే కోలుకుంది. కానీ విపరీతమైన నీరసం ఉంది. తన జీవితాన్ని మార్చివేసే ఈ సంఘటన తర్వాత ఆమె బాబాకు ఎంతో భక్తురాలైపోయింది. తర్వాత కొంతకాలానికి ఆమెకు ఇంకొక కల వచ్చింది. దాంట్లో ఇద్దరు ఫకీర్లు ఆమె ఇంటికి వచ్చారు. ఆమె గుండెల మీద సిలువ ఆకారాన్ని గీసి వెళ్ళిపోయారు. అదెప్పుడు జరిగిందంటే డాక్టర్ ఆమె గుండెలను రేడియోగ్రఫీ చేయించుకోమని చెప్పినప్పుడు జరిగింది. అయితే ఇప్పుడు ఆమె భారాన్నంతా బాబా పైన పెట్టింది. కాబట్టి డాక్టర్ చెప్పిన మందులు కూడా వాడడం మానేసింది. కానీ బాబా ఊదిని మాత్రం క్రమం తప్పకుండా నుదుటికి రాసుకోవడం, కాస్త నీళ్ళల్లో కలిపి త్రాగడం చేసింది. అంతే, ఆమె ఆరోగ్యం నెమ్మదిగా కుదుటపడింది. ఇది ఆచార్య ఈ భరద్వాజ గారి శ్రీ సాయిబాబా the master నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ అందరం కలిసి విన్నాము. ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీరు కూడా లైక్ చేయండి. మీ విలువైన కామెంట్ను కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.